జై గురుదత్త, శ్రీ గురుదత్త. నేను 0 నుంచో, మరీ చెప్పాలంటే -4 నుంచో జీవితం మొదలుపెట్టాను. పేదరికం చాలా గొప్పది. ఎందుకంటే పేదరికం పనిచేసే ఉద్దేశాన్ని కలగజేస్తుంది. నేను నా జీవితాన్ని సంపూర్ణంగా జీవించాను, సంతోషంగా బతికాను. బతికినంత కాలం పనిచేస్తూ ఉండటమే నా లక్ష్యం. సాహితీ రంగంలో నాకంటే గనులు చాలామంది ఉన్నారు, కానీ నా ప్రత్యేకత నాకుంది. నాకు భోజనం, దుస్తులు, ధనం మీద ఆసక్తి తక్కువ. అందుకే ఇంత సంతోషంగా ఉండగలుగుతున్నాను. జీవితాన్ని తేలిగ్గా తీసుకోవాలి అని ముక్కుసూటిగా చెప్పే మహానుభావుడు, తెలుగువారు గర్వింపదగ్గ గొప్ప రచయిత, తెలుగు సాహితీవనంలో గొప్ప మణిహారం మన భరాగో గారు. భరాగో గారు అంటే భమిడిపాటి రామగోపాలం గారు. ఆయన విజయనగరం జిల్లా పుష్పగిరిలో 1932వ సంవత్సరం ఫిబ్రవరి 6వ తేదీన పుట్టారు. ఆయన తండ్రి సూర్యనారాయణ సాధారణ ఎలిమెంటరీ స్కూల్ టీచర్, అమ్మ సూరమ్మ, ఇద్దరు తమ్ముళ్ళు. నాన్న ఉద్యోగరీత్యా వివిధ ఊళ్ళు తిరుగుతూనే ఉండేవారు. చివరికి విజయనగరంలో స్థిరపడ్డారు. 5వ తరగతి వరకు రామగోపాలం గారు నాన్నగారి దగ్గరే, అంటే ఇంటి దగ్గరే చదువు, స్కూల్కి వెళ్ళే పరిస్థితి లేదు ఆయనకి. తర్వాత అలమండ హయ్యర్ ఎలిమెంటరీ స్కూల్లో 6వ తరగతి చదువుకున్నారు. 1951లో బిఏ పట్టాను భాగల్పూర్ యూనివర్సిటీ నుంచి, ఎంఏ ఆంగ్ల భాషను భాగల్పూర్ యూనివర్సిటీ నుంచి, ఆంధ్ర యూనివర్సిటీ నుంచి ఎంఏ తెలుగును పొందగలిగారు. విజయనగరం సత్రంలో ఉచిత భోజనం చేస్తూ పిల్లలకి ట్యూషన్లు చెప్పి డబ్బు సంపాదించి అది ఇంటికి పంపిస్తూ చదువుకునేవారు భరాగో గారు. 1951లోనే విజయనగరంలోని సెన్సస్ ఆఫీసులో చక్కెరగా ఉద్యోగం మొదలైంది భరాగో గారి జీవితంలో మొదటి సోపానం. అప్పటి మద్రాసు సర్వే విభాగంలో గుమాస్తాగా, సర్వేయర్గా, హెడ్ సర్వేయర్గా పనిచేశారు. వివిధ ప్రదేశాలు తిరిగారు. 1967లో నరసరావుపేటలో ఉద్యోగం చేశారు. అప్పటికే రచనా వ్యాసంగం ఉండటం, రేడియో స్టేషన్కి వెళ్తూ ఉండటం వంటి వ్యాపకాలు తరచూ విజయవాడలోనే ఉండేవారు.
నిజామాబాద్ జిల్లా బోధనకు ఆకస్మికంగా బదిలీ అయ్యారు. కానీ కాఫీ అన్న, ఆంధ్రపత్రిక అన్న, రేడియో అన్న భరాగో గారికి ప్రాణం. బోధనలో అవి ఉండవని ఉద్యోగానికి సెలవు పెట్టి విజయవాడ వీధుల్లో తిరుగుతూ నార్ల వెంకటేశ్వరరావు గారి కంటపడ్డారు. ఆయన అక్కడికక్కడికే ఉద్యోగం ఇచ్చి ఆంధ్రజ్యోతిలో ఎడిటర్ పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారికి అసిస్టెంట్గా నియమించారు. 1967 నుంచి 68 వరకు అక్కడ పనిచేశారు. 1985-86 మధ్య మద్రాసు నుంచి వెలువడే ఉదయభారతి పత్రిక ఎడిటర్గా పనిచేశారు. 1977లో విశాఖ పోర్టులో చేరారు. 1990లో ఉద్యోగ విరమణ చేశారు. 1974-78 మధ్య ఈనాడు కల్చరల్ రిపోర్టర్గా కూడా పనిచేశారు. ఆంధ్రప్రభ, ఇండియన్ ఎక్స్ప్రెస్లో కూడా కొన్నాళ్ళు ఆయన పనిచేశారు. 78 ఏళ్ల వయసులో రెండు కాళ్ళు వేళ్ళు పడిపోయిన సహాయకులకు మౌఖికంగా చెప్తూ సాహితీ వ్యాసంగాన్ని కొనసాగిస్తూనే ఉన్నారు మహానుభావులు. ఆస్టియో ఆర్థరైటిస్ వల్ల రెండు కాళ్ళు పనిచేయటం లేదు. 2004 నుంచి కాళ్ళ వేళ్ళు, చేతి వేళ్ళు తిమ్మిరి, ఇంటా బయట చక్రాల కుర్చీలోనే శారీరక అవస్థ అయింది. ఆయనకు సాహితీ వ్యాసంగాలు అడ్డుగా ఎప్పుడూ అనుకోలేదు. ఆ శారీరక అవస్థ అనేది ఆయనకి సాహితీ వ్యాసంగాలకి ఎప్పుడూ అడ్డు పడలేదు కూడా. సాహితీ వ్యాసంగాలకి అడ్డుగా అనుకోలేదు కూడా. సాహితీ వ్యాసములకు అలానే మానలేదు కూడా. 6 కథా సంపుట్లు, 3 నవలలు వెలువరించారు. తన ఆత్మకథను ఆరామగోపాలం పేరుతో సచిత్రంగా ప్రచురించారు. ప్రముఖ వ్యక్తులు, సంస్థలపై 17 సావనీర్లు రూపొందించారు. ఆయన వ్రాసిన ఇట్లు మీ విధేయుడుకి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా గెలుచుకున్నారు. సాహితీలోకం గర్వింపదగ్గ వ్యక్తి. 2010వ సంవత్సరం ఏప్రిల్ 7 తన 78వ ఏట అందరి వద్ద సెలవు తీసుకుని వెళ్ళిన భరాగో లేరన్న వార్త తెలుగు సాహితీ లోకాన్ని శోకసంద్రంలో ముంచింది. భమిడిపాటి రామగోపాలం గారు విశాఖ నగరంలో కృష్ణా కళాశాల సమీపంలో ఆయన స్వగృహంలో గుండెపోటుతో మరణించారు. ఆయన భౌతికంగా లేకపోయినా వారి కథలు, సాహిత్యములు మన మధ్య ఉంటూనే మనల్ని ఉత్తేజితం చేస్తాయన్నట్లు ఎంత మాత్రము సందేహం లేదు. ఆయన సునిశిత హాస్య రచనతో తెలుగు సాహిత్యాన్ని సుసంపన్నం చేశారు భమిడిపాటి రామగోపాలం గారు. అటువంటి మహోన్నతుడికి నా హృదయపూర్వక నమస్సుమాంజలు. జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర్ శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.